యోహాను సువార్త అరవై ఏడవ భాగంలో రండి మన వాక్య భాగానికి. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము, యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి ముప్పై వచనం వరకు చదువుదాం. మనం ధ్యానం చేసిన ఈ వచనాలలో ఉన్న సారము ఏమిటి అంటే, నన్ను పంపిన దేవుడు సత్యవంతుడు అని మాట్లాడుతున్నాడు. ఇంకా ఏమంటున్నారంటే, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు అని ఇరవై ఆరో వచనంలోను ఇరవై తొమ్మిదో వచనంలోను రాయబడింది. ఈరోజు మన టైటిల్ ఏంటంటే, నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు. ఏమంటున్నాడు ఆయన? ఏమంటున్నాడు ఆయన? తోడుగా ఉంటాడట ఆయన, ఒంటరిగా విడిచిపెట్టడట. ఇరవై తొమ్మిదో వచనం చదవండి ఒకసారి మరలా. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిది. నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చేయుదును గనుక ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టడు. ఎవరైనా బాధపడుతున్నారేమో, నేను ఒంటరిని, నన్ను అందరూ విడిచిపెట్టేశారు. నిన్ను పంపినవాడు నీకు తోడై ఉన్నాడు, నీవు ఒంటరివి ఎలాగవుతావు? అమ్మా, నిన్ను పంపినవాడు నీతో ఉన్నాడు, నీవు ఒంటరివి ఎలా అవుతావు? సోదరుడా, నిన్ను పంపినవాడు నీతో ఉన్నాడు, నీవు ఒంటరివి ఎలాగవుతావు? నిన్ను పంపినవాడు నీతో ఉన్నాడు, నీ ఒంటరివి కాదు. భయపడకండి, దిగులు చెందకండి, ఆయన నీకు తోడై ఉన్నవాడు, తోడై ఉన్నాడు. నీ భర్త నీతో లేకపోవచ్చు, నిన్ను పంపినవాడు నీతో ఉన్నాడు. నీ తల్లిదండ్రులు నీతో లేకపోవచ్చు, నిన్ను సృజించి నిన్ను పంపినవాడు నీతో ఉన్నాడు. నీ బిడ్డలు నీతో లేకపోవచ్చు, నిన్ను పంపినవాడు నీతో ఉన్నాడు. నీవు ఏ స్థితిలో ఉన్నా సరే నిన్ను పంపినవాడు నీతో ఉన్నాడన్న సత్యం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోవద్దు. ఆయన నిన్ను ఒంటరిగా విడిచిపెట్టడు. నీవు ఒంటరివి కాదు, కానీ ఎందుకో దిగులుతో కృంగిపోతున్నావు కదూ, బాధతో కుమిలిపోతున్నావు కదూ, అందరూ విడిచి ఒంటరినయ్యానని అనుకుంటున్నావు కదూ. నిన్ను పంపినవాడు నీతో ఉన్నాడన్న సత్యం నీకు గుర్తొచ్చినప్పుడు, నేను ఒంటరిని కాదు, వెయ్యి మంది పడినను నేను నిలబడగలను, ఎందుకంటే నా పక్షమున ఉన్నవాడు సైన్యములకు అధిపతి అయిన దేవుడు. నా పక్షమున ఉన్నవాడు నన్ను సృజించిన వాడు, నాకు నా కొరకు ప్రాణము పెట్టినవాడు. ఆయన ఉండగా నేను ఎందుకు కుమిలిపోవాలి? నేనెందుకు దిగులు చెందాలి? నిన్ను పంపినవాడు నీకు తోడుగా ఉన్నవాడు, ఒంటరివి కాదు నీవు, ఒంటరివి కాదమ్మా. బాధపడనవసరం లేదు, భయపడనవసరం లేదు.
శ్రమలు రావా, కష్టాలు రావా? వస్తాయి. నిన్ను పంపినవాడు శ్రమల కన్నా బలవంతుడు, బలాఢ్యుడైన వాడు ఆయన. ఆయన వంటి వారు ఎవరు లేరు. యేసు ప్రభువుని ఎక్కడ దొరికితే అక్కడ చంపుదామని చూసే గుంపు ఉందండి. సూటిపోటి మాటలతో పొడిచేవారు రాబందుల్లా ఉన్నారండి పక్కనే. ప్రతి మనిషిని కృంగిపోయే రీతిగా చేసేవారు మన చుట్టూ కూడా ఉంటారండి. కృంగిపోకు సోదరుడా సోదరి, నీవు ఒంటరివి కాదు. నీ నిందకు ప్రతిగా రెట్టింపు ఘనత ఇచ్చేవాడు నిన్ను పంపినవాడు. నీవు పడుతున్న వేదనకు తగిన ఘనతను ఇచ్చేవాడు నిన్ను పంపినవాడు. నీవు పడుచున్న నిందలకు ప్రతిగా నీకు పూదండ వేసి, బూడిదకు ప్రతిగా నీకు పూదండ వేసి, నీకు నిందకు ప్రతిగా రెట్టింపు ఘనతను ఇచ్చి అనేకులకు పైగా ఉంచేవాడు నిన్ను పంపినవాడు. మరచిపోకో, నిన్ను పంపినవాడు చిన్న చితక మనిషి కాదు. నిన్ను పంపినవాడు ఏదో ఏదో ఆ ఆషామాషి వ్యక్తి కాదు ఆయన, ఏమీ చేయలేని నిస్సహాయుడు కాదు ఆయన. నిన్ను పంపినవాడు, నిన్ను భూమి మీద ఉంచినవాడు, సైన్యములకు అధిపతి అయినవాడు, యూదా గోత్రపు సింహము, రాజులకు రాజైనవాడు, దేవుళ్ళకే దేవుడిగా ఉన్నవాడు, సర్వాన్ని సృష్టించినవాడు, ఆకాశము సింహాసనముగా భూమి పాదపీఠముగా పెట్టుకున్నవాడు ఆయన. ఆయన సామాన్యమైన దేవుడు కాదు కాదు. భయపడకు, ఆయన నీకు తోడై ఉన్నాడు. ఆయన ఒంటరిగా విడిచిపెట్టడు. ఎప్పుడు విడిచిపెట్టడు? ఇక్కడ అసలైన పాయింట్ ఉంది. ఇక్కడ ఏమంటున్నారు? నన్ను పంపినవాడు నాకు తోడై ఉన్నాడు, ఆయనకిష్టమైన కార్యము నేనెల్లప్పుడూ చేయుదును.
ఆయనకిష్టమైన కార్యము నేను ఎల్లప్పుడూ చేయుదును గనుక.
ఇక్కడ వినండి, ఎప్పుడంట? అప్పుడప్పుడు కాదు, మనకు కుదిరిన కార్యమే చేస్తాం ఆయనకి ఇష్టమైన. ఎలా ఉంటుందంటే అండి, వినండి, నీవు అతనితో తిరగొద్దు. తిరగను ప్రభువా. నీకు తిరగాలనిపిస్తుంది, వాడితో తిరగాలనిపించినప్పుడు నువ్వు వెళ్ళిపోతూ ఉంటావు. వాడితో నీకు ఏదైనా గొడవ వచ్చినప్పుడు దేవుడు వెళ్ళొద్దు అన్నాడు కదా, నేను వెళ్ళను. ఎప్పుడు? ఆడితో నీ గొడవ వచ్చినప్పుడు, ఆమెతో నీ గొడవ వచ్చినప్పుడు లేనంతసేపు ముందు నుంచే చెప్తున్నాడు, రే బాబు వాడి పరిస్థితి ఇది, వాడితో వెళ్ళకనైనా, ఆమెతో సహవాసం చేయకు, అతనితో సహవాసం చేయకు, చేస్తే కనుక నీకు లాస్ అవుతుంది. నీకెప్పుడు వస్తుంది? వాడితో దెబ్బ వచ్చినప్పుడు, వాడు నిన్ను మోసం చేసినప్పుడు, వెన్నుపోటు, నాకు దేవుడు ముందే చెప్పాడు ప్రభు నీవు చెప్పినప్పుడు నేను నేను తిరగను ఆడితోటి.
మనకు అనుకువైనవి వాటిని చేయడంలో కాదు ఆయనకి ఇష్టం. నీకు ఇష్టమున్నా లేకున్నా నా దేవునికి ఇష్టం కాబట్టి నేను చేస్తాను అంటావు చూసావా, అప్పుడు ఆయన నీకు తోడుగా ఉంటాడు, నిన్ను విడిచిపెట్టడు. ఆయనకి ఇష్టమైన కార్యము మనం చేయడానికి మనం ఎప్పుడైతే సిద్ధపడతామో, ఆయనకు ఇష్టమైనట్టుగా ఆయన చిత్త ప్రకారం మనం ఉండడానికి ఎప్పుడైతే మనం మొగ్గు చూపుతామో, మన మనస్సును పెడతామో, అప్పుడు మనకు ఆయన తోడుగా ఉంటాడు, మనలను ఒంటరిగా విడిచిపెట్టడు. సంగమా నా స్నేహితులారా, అడుగుతున్నా నీ ఉదయకాలమున, ఆయనకిష్టమైన కార్యము మనం చేయగలుగుతున్నామా? ఆయనకిష్టమైన రీతిగా మనం బ్రతకగలుగుతున్నామా? ఆయనకిష్టమైన రీతిగా ప్రభువా ఇది నీ చిత్తమన్నావు కదా, ఇది నీకు ఇష్టమన్నావు కదా, నేను ఎలా చేస్తున్నానని మనం చేయగలుగుతున్నామా? ఆయనకి ఇష్టమైన పనులు మనం చేయలేని చాలా ఉన్నాయి. ఆయనకి ఇష్టమైన పని ఏంటి? ఒకసారి రండి, మీకా గ్రంథం ఆరవ అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని చదువుదాం. దేవునికి ఇష్టమైనది ఏంటి? మూడు మాటలు. ఒకటి, న్యాయముగా నడుచుకొనుట. న్యాయముగా నడుచుకుంటా. అందరూ చెప్పండి ఒకసారి, న్యాయముగా నడుచుకొనుట. రెండు, కనికరమును ప్రేమించుట. మూడు, దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుట. మూడు. సింపులే కాదా చెప్పండి చేయడం? న్యాయంగా ప్రవర్తించడం, కనికరమును ప్రేమించడం, దీన మనసు కలిగి ఉండడం సింపులే కాదా? ఏమన్నా భారమైన ఏమన్నా చెప్పాడా దేవుడు? న్యాయముగా నడుచుకొనుట. నీకు మాట సహాయం చేయొచ్చు, ఆ మాట సహాయము అతడు చేసిన తప్పిదాన్ని కప్పిపెట్టకూడదు. నీకు ప్రతి విషయంలో నేనున్నానని భరోసా ఇవ్వచ్చు, కానీ నీ గురించి తెలియాలి, అతడు న్యాయముగా ఉంటాడు, నాకు మోసం చేసిన నాకు సపోర్ట్ చేయడు అని నీ గురించి నా గురించి తెలియాలి. న్యాయముగా నడుచుకోవాలి. నీ బంధువైతే ఒక న్యాయం నీకు, నీ కొడుకైతే ఒక న్యాయం, నీ కుమార్తె అయితే ఒక న్యాయం, పరాయి వాళ్ళైతే ఒక న్యాయం. ఇది ఎక్కడిది? నీ అమ్మాయి తప్పు చేస్తే నీవు ఏదో రీతిగా దాచిపెట్టుకుంటావు, అదే పరాయి వాళ్ళు తప్పు చేస్తే బయట పెట్టేస్తావు నీవు. నీ ఇంట్లో వాళ్ళు తప్పు చేస్తేనేమో గుట్టు చప్పుడు అవ్వకుండా అన్నీ కామైపోవాలి నీకు. బయట వాళ్ళు తప్పు చేస్తేనేమో డంకా వేసుకుని కొడుతూ పిలిచి మరీ మనం విస్తారంగా చాలా విచ్చలవిడిగా మాట్లాడుతూ చెబుతుంటాం. న్యాయం ఎక్కడుంది? బంధువైతే ఒకరిలాగా, శత్రువైతే ఒకరిలాగా, ప్రేమించేవారైతే ఒకరిలాగా, నీవు నీ ఇష్టానుసారంగా నీ ఆలోచన బట్టి నడుచుకుంటూ వెళ్తున్నావే తప్ప న్యాయమును అనుసరించి నడుచుకుంటున్నామా?
దేవుడికి ఇష్టమైనది ఏంటో తెలుసా? న్యాయముగా నడుచుకొనుట. దేవుడు నీకు తోడుగా ఉంటాడు, నిన్ను ఒంటరిగా విడిచిపెట్టడు. ఎప్పుడు అంటే నీవు న్యాయముగా ఉన్నప్పుడు. రెండవది ఏంటి? కనికరమును ప్రేమించుట అంట. కనికరమును ప్రేమించుట. మనిషిని ప్రేమించాలి, లేక ఏదైనా వస్తువుని ప్రేమించాలి, వాహనాన్ని ప్రేమిస్తారు. కనికరాన్ని ప్రేమించడం ఏంటండి? నా మాట మీకు అర్థమైందా? ఎవరైనా దానం చేసినప్పుడు మీ కనికరానికి వందనాలండి, మహాప్రభు మీరు కనికరించారు నా ఎడల, మీకు చాలా వందనాలు అని చెబుతాం. ఇది సర్వసాధారణంగా. కానీ మనము కనికరము చూపించి ఇచ్చేది ఏదో రీతిగా ఇవ్వకూడదు, ప్రేమతో ఇవ్వాలట. నా మాట మీకు అర్థమైందా? పిడికెల ముద్దైన ప్రేమతో ఇవ్వాలట, పదివేలైనా ప్రేమతో ఇవ్వాలంట. నీవు చేసే సహాయము, కనికరము చూపించే కనికరము ఏదైనా సరే ప్రేమతో ఇవ్వాలంట. ప్రేమతో ఇవ్వాలి, ఏదో ఆశించి కాదు, ఏదో ఆశించి ఇవ్వకూడదు, ప్రేమతో ఇవ్వాలి. పేదవాడు అలా వెళ్తున్నాడు, కనికరం వచ్చింది, ప్రేమతో ఇవ్వు, తీసుకో. ఎవరైనా అలా వస్తే అప్పటి వరకు బాగానే ఉంటారండి, ఏదో అంటిపోయినట్టుగా ఇలా పట్టు పట్టు. ఏంటి కనికరం ఉంది, ఇచ్చే గుణం ఉంది, ఏంటిది? ప్రేమ ఎక్కడా? ప్రేమ ఎక్కడా? మనం చేసే కనికరముతో చేసేది ఏదైనా ప్రేమతో చేయాలంట, అప్పుడు నీకు ఫలం వస్తుంది. జాగ్రత్త స్నేహితులారా, మనం చేసే కార్యము ఏదైనా, మనం చేయాల్సిన మంచి పని ఏదైనా, మనం చేసేది ఏదైనా ప్రేమతో చేద్దాం. ప్రేమతో కనికరమును చూపించేది దేవుడు ఇష్టపడతాడు. దేవుడు మనకు తోడుగా ఉండాలంటే, మనకు తోడుగా ఉండాలన్నా, మనల్ని ఒంటరిగా విడిచిపెట్టకుండా ఉండాలన్నా ఆయన కనికరం మనకు కావాలి, కావాలి. మూడవది ఏంటి? మూడవది, మనుషుల దగ్గర దీన మనసు కాదు నాయనా, నీ దేవుని ఎదుట దీన మనసుతో ఉండు. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? హృదయంలో నుండి వస్తుందా దీన మనసు? హృదయంలో నుండే వస్తుందా దీన మనసు, లేక పెదాల నుండి వస్తుందా? బ్రదర్ మీరు అలా చేయకూడదు, చాలేరా నీ యాసలు అనుకునే రకాల మనుషులు.
అమ్మ నువ్వు అలా చేయకూడదు, సిస్టర్ మీరు అలా చేయకూడదు, చాలు చాలులే నీ యాసలు ఎల్లు అనుకుంటది లోపల. దేవుడు లోపల చూస్తాడు కానీ పైనుంచి వచ్చి చూడ్డు. మెయిన్ అది విషయం ఏంటంటే దేవుడు హృదయాంతరంగాన్ని పరిశోధించి పరిశీలించేవాడు కానీ పైరూపాన్ని లక్ష్య పెట్టేవాడు కాదు. దేవుడు అంటున్నాడు, నేను నిన్ను పంపాను, నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నీకు ఒంటరిగా విడిచిపెట్టను. అయితే నువ్వేం చేస్తావో తెలుసా? నాకు ఇష్టమైనట్టుగా జీవించు. ఆయనకి ఇష్టమైన జీవితం జీవిస్తే న్యాయముగా నడుచుకుంటావు, కనికరమును ప్రేమిస్తావు, ప్రేమతో నీ కనికరం ఉంటుంది, దీన మనస్సు కలిగి ప్రభు పాదాలను పట్టుకుని ఉంటాం, ప్రభు పాదాలను పట్టుకుని ఉంటాం. ప్రియమైన సంగమన స్నేహితులారా, ఆయన పాదాలు పట్టుకునే జీవితం మనకుందా? దీన మనస్సు అంటే మనకుందా? ప్రియమైన సోదరి స్నేహితులారా, మన జీవితంలో న్యాయముగా నడుచుకొనుట, కనికరమును ప్రేమించుట, ప్రేమతో కనికరము చూపుట, మనము దీన మనస్సు కలిగి దేవుని ముందు నడుచుట ఉంటే గనక మన జీవితంలో అనేక కార్యాలు చూడగలము, చేయగలము. మోకరించండి.